ఇల్లు కట్టుకొని సంపాదించి నానా అవసరం పడి కట్టుకున్న వాడిని ఆ ఇంట్లో వాడు ఉంటాడు. అట్లా లేకుండా వాడు ఖాళీ చేస్తే పోయి ఇంకొకటి చేరినాడు, వాడు కట్టడు, చేస్తాడు,
చేస్తాడు జస్ట్
వాడిని కూడా ఆ ఇంట్లో వాడు అంటారు.
అంటారు.
ఇల్లు కట్టిన భగవాన్ కట్టినప్పుడు ఉన్న భగవాన్ వెంకటరామన్ చచ్చిపోయినాడు ఖాళీ చేసి,
ఇంకా సో ఆ ఇంటిని భగవాన్ వాడుకున్నాడు.
భగవాన్ అనేవాడు చేరినాడు. అది వాళ్ళు వరకు సభ వేరు వేరు అని మనం చెప్పుకోకుండా చచ్చిపోయిన వాడే మళ్ళా ఏదో అయ్యి మళ్ళా భగవాన్
అంటే మరణానుభూతి చెందినాడు, చనిపోయిన ఫీలింగ్ అంటే దేహాన్ని వదిలేసి లోపలున్న జీవుడు పైకి వచ్చి దాన్ని చూశాను అని చెప్పాడు ఆయన ఆ పుస్తకంలో అనుభూతిలో నేను చదివాను స్వామి. నేను శరీరంలో లేను, దేహాన్ని వదిలి పైకి వచ్చాను, నా శరీరాన్ని నేను చూస్తున్నాను, అప్పటికి నాకు దానికి వేరుగా ఉంది అనేది.
ఇద్దరి పేరు నేనే కానీ ఈ రెండు నేను ఒకటి కాదు.